తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు గత మూడు నెలలుగా చేసిన అద్భుతమైన కృషి ఈరోజు తిరువూరు చరిత్రను తిరగరాయటానికి ఉపయోగపడింది. కాబట్టి తిరువూరు చరిత్రని తిరగరాయటానికి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, ముఖ్యంగా ఈ తిరువూరు విజయాన్ని తిరువూరు నియోజకవర్గం మహిళలకి, యువతకి అంకితం ఇస్తున్నాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు గత మూడు నెలలుగా చేసిన అద్భుతమైన కృషి ఈరోజు తిరువూరు చరిత్రను తిరగరాయటానికి ఉపయోగపడింది. కాబట్టి తిరువూరు చరిత్రని తిరగరాయటానికి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, ముఖ్యంగా ఈ తిరువూరు విజయాన్ని తిరువూరు నియోజకవర్గం మహిళలకి, యువతకి అంకితం ఇస్తున్నాం.